చిన్నశంకరంపేట మండలం అంబాజీపేట గ్రామంలో పాఠశాల సమయానికి బస్సులు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని విద్యార్థులు మెదక్ చేగుంట రహదారిపై ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఉదయం సాయంత్రం పాఠశాల సమయాలకు బస్సులు రావాలని విద్యార్థులు అంతా ఒకేసారి బస్టాండ్ వద్ద ఉండడంతో వచ్చిన బస్సులు కూడా సరిగ్గా ఆపటం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి డిపో మేనేజర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థానిక ఎస్ఐ నారాయణ గౌడ్ విద్యార్థులను సముదాయించి పాఠశాల సమయానికి బస్సులు పంపించే విధంగా కృషి చేస్తామని సూచించడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
దానికి ఎందుకు చెప్పు, మనం ఎక్కువ చేసుకోవడం సమస్యని.
భయ్యా వాళ్ళకు కారు వస్తలేదట.
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు.
వన్ మంత్ అవుతుందని చెప్పి మాట్లాడుతున్నారట.
నార్మల్ గా తీసుకోవడానికి ఉండదు.
6 నెలలు అవుతుందట.
6 నెలల నుంచి అసలు మీకు క్లాసులే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
క్లాసెస్ ఎక్కడ ఆగలేదు సార్.
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నారు నాన్న మీరు.
అక్కడ మేడం, అది హైలైటెడ్ సబ్జెక్ట్ మేడం. మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది 2 లెసన్స్ అయింది మేడం.
స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడం వచ్చి సర్వీస్ చేశారు, సర్వీస్ చేశారా లేదా?
అయినాయి మేడం, మా పాపకి.
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం, ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా?
పూర్వం అడ్డం తీయవా?
2 సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది రోడ్డు మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము
మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న.
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా.